పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలంలో తండ్రి నిన్ను స్తుతించడానికి మీరు మాకిచ్చిన ఈ అనుకూల సమయాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకమన్న రీతిగా తండ్రి ప్రభా, మేము ఆ కీర్తనాకారుని రీతిగా నిన్ను ప్రార్థిస్తూ ప్రభా నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. అనుదినం అనుక్షణం నిన్ను స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. నీకు వందనంలో కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ప్రభా, మా జీవితాలలో మీరు మాకు అనుగ్రహించిన ప్రతి విషయాన్ని బట్టి మేము నిన్ను స్తుతించే కృపను మాకు దయచేయండి ప్రభా. నాయనా, మీరు చెప్పారు నీ పొరుగు వారిని ప్రేమించమని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. మా తండ్రి, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణ వివేకంతో నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి అని చెప్పారు. అయితే ప్రభా, మేము చాలాసార్లు దేవుని గురించి, ఒకవేళ నిన్ను గురించి తండ్రి దేవుడవైనా నీవు గొప్ప దేవుడవని మేము స్తుతిస్తూ ఉంటాం. కానీ నిజంగా మా ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తున్నాము? నిజంగా మాకున్న ప్రతి సమస్తమును మేము ప్రేమిస్తున్నాము తండ్రి? ఆ విధంగా ప్రేమిస్తేనే కదా మీరు మమ్మల్ని దీవిస్తారు తండ్రి ప్రభా. మరి ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయంలో మీరు వ్రాయించినటువంటి మాటలు తండ్రి ప్రభా, మోషే గారి ద్వారా నీవు ఇచ్చినటువంటి అనేకమైన వాగ్దానములను మేము జ్ఞాపకం చేసుకుంటూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీవు ప్రతి దానిని కూడా దీవిస్తావు అని చెప్పబడింది. పట్టణమును, పొలమును, గర్భఫలము, భూఫలము సమస్తమును కూడా మీరు దీవిస్తున్నారు. అయితే ప్రభా, మేము ఆ విధంగా మాకు మీరు ఇచ్చినటువంటి ప్రతిదానిని దీవిస్తున్నామో లేదో ఒకసారి మీరు మాకు సహాయం చేయండి తండ్రి. మేము ఆలోచించి ఆ విధంగా మాకు మీరు ఇచ్చిన ప్రతిదానిని కూడా ప్రేమించి ప్రతిదానిని బట్టి మేము నిన్ను స్తుతించే కృపను దయచేయండి. ప్రతిదాన్ని మేము దీవించేటట్లుగా సహాయం చేయండి. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించునని చెప్పారు నాయన. అయితే మాకిచ్చుచున్న దేశంను మేము ప్రేమిస్తున్నామా? ఒకరు ఇండియాలో ఉన్నారు, ఇంకొకరు అమెరికాలో ఉన్నారు, ఇంకొకరు లండన్లో, యూకేలో, ఎక్కడెక్కడో తండ్రి ప్రపంచంలో అనేక దేశాలలో తండ్రి నీ బిడ్డలు ఉన్నారు. అయితే ప్రభా, మరి అందరూ మా దేవుడు నీవు వారికి ఇచ్చినటువంటి ఆ దేశంలో ప్రేమిస్తేనే కదా వారు దీవింపబడతారు. మా తండ్రి, మేము ఆ విషయం జ్ఞాపకం చేసుకొని మా జీవితాలలో నీవు మాకిచ్చిన ప్రతిదానిని కూడా ఆశీర్వదించినట్లుగా తండ్రి, ప్రతిదానిని ప్రేమించినట్లుగా మాకు సహాయం చేయండి. మా తండ్రి ప్రభా, మరి కుటుంబాన్ని మీరు మాకిచ్చారు. ఆ కుటుంబంలోనైనా ప్రతి ఒక్కరూ ఒకరిని బట్టి ఒకరు ప్రేమగా ఉన్నారో లేదో మా తండ్రి, ఒకరినొకరు ప్రేమించుకుంటూ మరి ఒకరినొకరు దీవించుకుంటూ ఉన్నారో లేదో, తల్లిదండ్రులు పిల్లలను ప్రేమిస్తున్నారో వారిని దీవిస్తున్నారో లేదో తెలియదు. ఎన్నిసార్లు శాపవచనాలు మాట్లాడుతూ ఉంటారు. మీరైతే మాకు చెప్పారు, ఒకే జల నుండి ఏ విధంగా అయితే తీయటి నీరు చేదు నీరు రావో అదేవిధంగా ఒకే నోటి నుండి శాపవచనములు ఆశీర్వాదములు రావు అని మీరు చెప్తున్నారు కదా ప్రభా. నాయన, మేము ఎల్లప్పుడూ కూడా క్షేమాభివృద్ధి కలిగజేసే మాటలే మాట్లాడాలి, కానీ మేము ఎప్పుడు కూడా మీకు ఇష్టం కానిటువంటి శాపవచనాలు మాట్లాడడం మీకు ఇష్టం లేదు. మా నోటి నుంచి ఎలాంటి చెడు మాటలు రాకూడదు. ప్రతి ఒక్కరికి క్షేమాభివృద్ధి కలిగించే మాటలే రావాలి. కాబట్టి ప్రభా, మీరు మాకిచ్చిన ప్రతి దానిని మేము ప్రేమించి ప్రతి ఒక్కరిని దీవించినట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ఈ సమయంలో మేము మా కుటుంబంలోని ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాము కాబట్టి ప్రతి ఒక్కరిని దీవిస్తున్నాము. మా తండ్రి, ప్రతి భర్త తన భార్యను ప్రేమించాలి, దీవించాలి. ప్రతి భార్య తన భర్తను ప్రేమించాలి, దీవించాలి. పిల్లలను భార్యాభర్తలు ఇద్దరు ప్రేమించాలి, దీవించాలి. అదేవిధంగా పిల్లలు తమ తల్లిదండ్రులను ప్రేమించాలి, గౌరవించాలి, అదేవిధంగా దీవించాలి. మా తండ్రి, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు మరి పిల్లలు, బంధువులు, రక్త సంబంధికులు అందరినీ కూడా మేము ప్రేమిస్తూ వారిని దీవించినట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మాకు ఇచ్చిన ఇంటిని మేము ప్రేమిస్తున్నాం కాబట్టి ఆ ఇంటిని కూడా దీవించినట్లుగా. ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇంట్లో మరి ఇంటి విషయంలో కూడా కొన్ని కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఇంట్లో నీళ్లు సరిగా రావడం లేదేమో, ట్యాప్లు సరిగా పనిచేయడం లేదో, ఎలక్ట్రిసిటీ సరిగా పనిచేయడం లేదేమో, లేకపోతే ఎక్కువగా పురుగులు లేకపోతే ఎలుకలు ఉంటూ మాకు ఇబ్బంది పెడుతున్నాయేమో. వాటినన్నింటిని కూడా నాయన మేము వాటిని గురించి ద్వేషిస్తున్నామేమో ఇంటిని. అలాగా కాకుండా తండ్రి, మేము ఇంటిని ప్రేమిస్తూ ఇంటి కొరకు అనేకమైన శ్రద్ధ తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా దానిని ప్రేమిస్తూ ప్రభా, మరి ఆ విధంగా మేము మా ఇంటిని దీవించినప్పుడు ఇంట్లో ఉన్న ఆ అనవసరమైన పురుగులు, ఎలుకలు అన్నీ పారిపోతాయి. అవును ప్రభా, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు.
ప్రతి ఇంట్లో ఉండే సమస్యలను బట్టి కూడా మేము ప్రార్థిస్తూ నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం. ప్రతి ఒక్కరి జీవితంలోనైనా మీరు అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఇంట్లోని కుటుంబంలోని ప్రతి ఒక్కరిని కూడా ప్రభా ఒకరినొకరు దీవించుకుంటూ సంతోషంగా మరి వారు జీవించగలిగినట్లుగా ప్రభా, మరి కుటుంబంలో కలతలు లేకుండా సంతోషకరంగా జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మాకు పొలం ఉంటే ఆ పొలమును కూడా మీరు దీవించండి. మా పొలమును మేము ప్రేమించి ఆ పొలంలో మేము చేస్తున్న ప్రతి పనిని దీవించండి. ప్రతి పని కూడా ఆశీర్వదించబడినట్లుగా మీరు సహాయం చేయండి. మా పొలమును మేము కూడా ఆశీర్వదిస్తున్నాము, మీరును ఆశీర్వదించండి తండ్రి. మా ప్రభా తండ్రి, మా పశువులు ఒకవేళ మాకు పశువులు ఉన్నట్లయితే ఆ పశువులను కూడా మేము ప్రేమిస్తున్నాము, వాటిని మేము శ్రద్ధగా చూసుకుంటున్నాము, వాటిని దీవిస్తున్నాము. అదేవిధంగా మీరు కూడా వాటిని దీవిస్తుండగా మేము మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ప్రొవిజన్ మరి సరుకులు అన్నిటిని కూడా తండ్రి మేము దీవించినట్లుగా సహాయం చేయండి. ఎందుకంటే మీరు దీవిస్తున్నారు. మా గంప, మా ఇంట్లో ఉన్న గంప, పిండి పిసుకు తొట్టి అన్నీ కూడా మరి మీరు దీవిస్తున్నారు కాబట్టి మేము కూడా ఆ విధంగా దీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము ఏ పని చేసినా కూడా ప్రేమగా చేయాలి ప్రభా, నిన్ను స్తుతిస్తూ చేయాలి. అవును ప్రభా, మీరు మాకిచ్చిన ప్రతి పని కూడా మేమెంతో కృతజ్ఞతతో స్తుతిస్తూ చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రయాణాలను మీరు దీవించండి. ఎందుకంటే మేము లోపలికి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు మా ప్రయాణాలన్నింటినీ మీరు దీవిస్తున్నారు, మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు, మమ్మల్ని సంరక్షిస్తూ ఉన్నారు తండ్రి. అదేవిధంగా మేము కూడా మమ్మల్ని మేము దీవించుకుంటూ, మమ్మల్ని మేము మరి నీ చేతులకు అప్పగించుకుంటూ, నీ రక్త ప్రోక్షణకు అప్పగించుకుంటూ మేము నడిచే ప్రతి స్థలాన్ని దీవించినట్లుగా సహాయం చేయండి. మా ఉద్యోగ జీవితంలో మేము కూర్చునే సీట్ అయినా, మేము కూర్చునే ప్రతి స్థలమైనా, మేము నడుచు ప్రతి స్థలమైనా, మేము ఎక్కడెక్కడికి వెళ్తామో ఆ ప్రదేశాలన్నీ కూడా నాయన నీ రక్త ప్రోక్షణతో నింపబడి క్షేమంగా మేము వెళ్ళుటకు, క్షేమంగా మేము వెళ్ళి తిరిగి రావడానికి సహాయం చేయండి. మాకిచ్చిన వాహనాలను మీరు దీవించండి. మాకున్నటువంటి ప్రతి బ్యాంకు బ్యాలెన్స్ను ప్రభా మీరు దీవించండి. మా తండ్రి, మాకు ఇచ్చినటువంటి క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ అన్నిటిని దీవించండి. మా తండ్రి ప్రభా, ప్రతి విషయంలో కూడా నీవే నాయన నీ రక్త ప్రోక్షణతో నింపి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మమ్మల్ని కాపాడండి. మాకున్న ప్రతిదీ కూడా నీ కాపుదల్లో భద్రంగా ఉండాలి. నీవే నాయన మరి ప్రతిదాన్ని కూడా కాపాడుతూ వస్తున్నారు నాయన, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా ఇరుగు పొరుగు వారిని మేము ప్రేమించినట్లుగా, మా ఇరుగు పొరుగు వారిని మేము దీవించినట్లుగా సహాయం చేయండి. సమాజమును, సంఘమును దీవించినట్లుగా సహాయం చేయండి. సంఘంలో ప్రతి ఒక్కరితో మేము సఖ్యతతో ఉండునట్లుగా సహాయం చేయండి ప్రభా. ఏ ఏ ఒక్కరితో కూడా కలతలు కలహాలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా మేము చక్కగా సంతోషంగా జీవించుటకు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి ఉన్నతిని మేము కోరుకోవాలి ప్రభా. ఆ విధంగా మా మనసులను మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా దేశంను దీవించండి. మీరు మాకు ఏ దేశాన్ని ఇచ్చారో, ఒకవేళ ఇండియా అయితే ఇండియాను, అమెరికా అయితే అమెరికాను, యూకే అయితే యూకేను, ఆస్ట్రేలియా అయితే ఆస్ట్రేలియాను, న్యూజిలాండ్ అయితే న్యూజిలాండ్, ఏ దేశమైనా, ఏ స్థలమైనా, ఏ రాష్ట్రంలో మేమున్నా ప్రభా, మేము ఏ జిల్లాలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా తండ్రి ప్రభా, మీరు మమ్మల్ని దీవించమని, మా దేశాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. మా దేశంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, అయితే మీరు మాకిచ్చిన ఏ దేశమైనా దానిని మేము ద్వేషించకుండా మేము ప్రభా నిజముగా మరి నిన్ను స్తుతిస్తూ, ఆ దేశంను మీరు మాకిచ్చినందుకు నిన్ను స్తుతిస్తూ, ఆ దేశ ప్రజలను మేము ప్రేమిస్తూ వారికి తండ్రి వారిని మేము దీవిస్తూ ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మేము ఎక్కడ జీవిస్తున్నామో ఆ ప్రదేశాన్ని కూడా మీరు దీవిస్తేనే మేము క్షేమంగా ఉంటాము. కాబట్టి తండ్రి, మేము చేసే ప్రతి ఉద్యోగాన్ని దీవించండి, మేము చేసే ప్రతి పనిని దీవించండి, మా చేతి పనిని మీరు అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాము. మా దేశమును, మా దేశంలో ఉన్న ఆ ప్రజలను, మేము మాకిచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రేమ కలిగినటువంటి జీవితం జీవించడానికి మీరే మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయత్నములను దీవించండి తండ్రి. అవును ప్రభా, మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారము నీ కొట్లలోనూ నీవు చేయి ప్రయత్నములు అన్నిట్లోనూ నీకు దీవెన కలుగుతుందని దేవుడు చెప్పాడు. మా తండ్రి, నీవు చెప్పావు కదా మా ప్రభా, ఆ విధమైనటువంటి నీ గొప్ప ఆజ్ఞ నిమిత్తమై తండ్రి మేము చేయు ప్రతి ప్రయత్నంను కూడా మీరు దీవించమని, మాకు సఫలత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సకాలమందు వర్షాలు కురిగినట్లుగా ప్రభా, అతివృష్టి వల్ల కానీ అనావృష్టి వల్ల కానీ ఎలాంటి సమస్యలు రాకుండా కాపాడమని తండ్రి, మేము చేసే కార్యములన్నింటినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా యొక్క జీవితంలో మేము ఏమేం చేస్తున్నామో మా చేతి పనులన్నింటినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి మాకున్నటువంటి ఖాళీ స్థలములను కూడా మీరు ఆశీర్వదించండి. అవును ప్రభా, మరి ఏ ఏ ల్యాండ్ అయినా తండ్రి అమ్మకానికి ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించండి. ఆ ల్యాండ్ని మేము ప్రేమిస్తున్నాం, మీరు దీవించండి మా ప్రభా. అమ్ముడు పోవడానికి వీలుగా తండ్రి తగిన రేటును కూడా మీరు ఫిక్స్ చేసి తప్పకుండా నాయన ఒక మంచి రేటు కలుగునట్లుగా సహాయం చేయండి. న్యాయపరంగా ఎవరెవరు ఎలాంటి సమస్యలకు గురవుతున్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు అద్భుతములు చేయగలిగిన దేవుడు తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరికి ఒకరి పక్షంగా న్యాయమును తీర్చే దేవుడు మీరే మా తండ్రి. న్యాయమును తీర్చండి మా తండ్రి. ఎవరు కూడా అన్యాయానికి గురి కాకుండా మీరు కాపాడమని కూడా వేడుకొంచున్నాము మా తండ్రి. దేవా, మీ ధననిధిని ఆకాశంను తెరిచి ఆ మీ ధననిధిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, అప్పులు చేసే పరిస్థితి లేకుండా మమ్మల్ని కాపాడమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా తలగా నియమిస్తారు కదా, అందుకని నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, మేము ఎప్పుడు కూడా పైవాడుగానే ఉండినట్లుగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి. దేవా, నీకు వందనాలు. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి ప్రభా. వారి పుట్టుక దినాన్ని మీరు దీవించిన ఆయన ప్రతి సమయంలో మీరు వారిని మీ దీవెనలతో నింపి నడిపించమని ప్రార్థిస్తూ వారిని ఆశీర్వాదంతో నింపమని, మీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లించుకుంటూ మా ప్రార్థనలన్నీ విని అంగీకరించినారని నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.